ఓవర్ థింకింగ్ గురించి డిస్కస్ చేస్తారు. So what is the cause of over thinking? Over థింకింగ్కి main reason ఏంటి? 3 things guys. ఎప్పుడైతే మీరు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారో అప్పుడే మీరు ఓవర్ థింకింగ్ అనేది మీ మీద హామీ చేస్తుందన్నమాట. సెకండ్ థింగ్ వచ్చేసి పాస్ట్లో జరిగిపోయిన ఏదైతే ఉన్నాయో ఆ ఎపిసోడ్స్ని రీసైకిల్ చేయడం వల్ల, ఓకే, మళ్ళీ ఎందుకు నాతోనే ఇలా జరిగింది, ఎందుకు తను నన్ను ఆమె నన్ను అర్థం చేసుకోలేదు, ఎందుకు ఈ ఎపిసోడ్స్ అన్నీ వచ్చాయి, నేను బాగానే ఉన్నాను కదా అని మళ్ళీ మళ్ళీ ఏంటి రిపీటెడ్ క్యాసెట్గా మీ యొక్క థింకింగ్ ప్రాసెస్ని కంటిన్యూ చేస్తుంటే డెఫినెట్గా ఓవర్ థింకింగ్కి మీరు గురి అవుతారు. సో దీన్ని ఎలా ఆపడం అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎప్పుడైతే మీరు ఒక సిచ్యువేషన్ లేకుంటే ఒక పర్సన్ లేకుంటే ఒక ప్లేస్ గురించి ఆలోచించేటప్పుడు ఓవర్ థింకింగ్గా 2 థింగ్స్ ఖచ్చితంగా చేయండి. ప్రజెంట్ మీరు మీ థాట్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీ మైండ్కి మీరు చెప్పండి, please come to present moment. Because ఎప్పుడైతే మీరు ప్రజెంట్లో ఉంటారో ఆ మూమెంట్లో మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ చాలా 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 హ్యాపీగా వర్క్ చేస్తుంది. And at the same time ఎప్పుడైతే మీరు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారో అండ్ పాస్ట్ గురించి ఆలోచిస్తారో అవన్నీ కూడా కాన్షియస్ బ్రెయిన్ అంటే ఏదైతే డైలమా అండ్ ఫియర్ అండ్ హోప్ని లూజ్ చేసే సిచ్యువేషన్స్, ఎపిసోడ్స్ని రీకాల్ చేసే ఒక మూమెంట్స్ని తెచ్చేదన్నమాట. So ensure that subconscious mind మీది బాగా వర్క్ చేయాలంటే ప్రజెంట్లో ఉండండి. బీ ఏ గ్రాటిట్యూడ్, ప్రతి దానికి thank you చెప్తూ ఉండండి. అండ్ మీకు తెలుసా, స్పందన, రెసిప్రొకేషన్ అనేది ప్రతి దాంట్లో ఉంటుంది. సో ఇక నుండి మీరు కనిపించే ప్రతి దానికి thank you, I'm sorry. See, తెలియకుండా చిన్న చిన్న దానికి ఫోన్ని కోపం వస్తే ఎత్తేసి ఉంటా. సో సృష్టి కదండి, ఎనర్జీ కదండి. సో మన ఫోన్ మనకి ఎంత హెల్ప్ చేస్తుంది, సో దానికి కూడా గ్రాటిట్యూడ్గా ఉండండి. చిన్న చిన్న థింగ్స్ మీ లైఫ్ని చాలా